ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు మాకు కాంచీపురంలో ఉన్న ఆలయాల దర్శనాలన్నీ అయిపోయాయి. ఇప్పుడు మేము తిరుపతికి బయలుదేరాలి. కాంచీపురం నుంచి తిరుపతికి వెళ్ళాలి. మేము బస్ మీద వెళ్దాం అనుకుంటున్నాము. ముందుగానే మేము ఆటో మాట్లాడుకున్నాం కదా 4 ఆలయాలు చూపించటానికి. అతనే మమ్మల్ని బస్ స్టాండ్లో దింపేశారనమాట. మధ్యాహ్న భోజనము అరుణాచలంలో తిని బయలుదేరాం కదా. ఇప్పుడు సాయంత్రము రాత్రి భోజనం కింద టిఫిన్ తింటున్నాము. కంచిలో తింటున్నాం అనమాట. టిఫిన్ తీసుకున్నాము, బస్ స్టాండ్లోనే తీసుకున్నాము. ఈ బస్ అనేది మేము ఎక్కేసరికి రాత్రి 10:30 అయింది. కంచి నుండి తిరుపతికి వెళ్ళటానికి మాకు మనిషికి 135 రూపాయలు తీసుకున్నారు. మనం వెళ్ళేసరికి ఇప్పుడు 10:30కి ఎక్కాం కదా, 1 గంట అలా దిగుతాము. 2.5 గంటల ప్రయాణం ఉంటుంది. మేము వెళ్ళేసరికి కూడా 1 గంట అయింది. తిరుపతి బస్ స్టాండ్లో అయితే దిగిపోతాం. దిగిపోయిన తర్వాత మేము బస్ స్టాండ్లోకి వచ్చి లోపలికి వచ్చి కూర్చున్నాం అనమాట. అక్కడ మనకి చాలామంది మనుషులు ఉంటారు. ఎందుకంటే తిరుపతి కాబట్టి 24 గంటలు తిరుగుతూనే ఉంటారు. మనకు అసలు భయపడవలసిన అవసరం ఏమీ ఉండదు. తర్వాత మనము కొండ మీదకి వెళ్ళాలి కదా. కొండ మీదకి వెళ్ళటానికి అక్కడ మనకి ఆర్టీసీ బస్సులు అనేవి ఉంటాయి. ఆర్టీసీ బస్సులే కాకుండా అక్కడ ప్రైవేట్ జీప్స్ అవి ఉంటాయి, వాటి ద్వారా కూడా వెళ్ళొచ్చు. మీరు ఎలా వెళ్ళాలనుకున్నా సరే తెల్లవారుజామున 3 గంటలకి మాత్రమే గేట్స్ అనేవి ఓపెన్ చేస్తారనమాట. అప్పుడు మాత్రమే మనం వెళ్ళటానికి ఉంటుంది. అప్పటి వరకు ఓపెన్ చేయరు కాబట్టి వెళ్ళటానికి ఉండదు. కానీ బస్సులో మేము ఎక్కేసరికి ఎన్నింటికి బస్సు ఎక్కాము అంటే 1:40కి బస్సులు అనేవి రెడీ అయిపోతున్నాయి, ఎక్కించేసుకుంటున్నారు. మేము కూడా 1:40కి బస్సులోకి ఎక్కి కూర్చున్నాము. టికెట్లు అనేవి కింద బస్ స్టాండ్లో కౌంటర్లో ఇస్తున్నారనమాట. ఆ బస్ స్టాండ్లో కూడా మనం డబ్బులే ఇవ్వాలి. ఫోన్పే, జీపే ఏం అవ్వట్లేదు. మీరు డబ్బులు కూడా పట్టుకుని వెళ్ళండి. తర్వాత ఏమిటి అంటే మీరు కొండ మీదకి వెళ్ళటానికి మనిషికి 90 రూపాయలు అనమాట. అదే మీరు మళ్ళీ బస్ మీదే వద్దాం అనుకుంటున్నారనుకోండి, అప్ అండ్ డౌన్ ఒకేసారి తీసేసుకోవచ్చు. అలా తీసుకుంటే కనుక ఒకేసారి తీసుకుంటే 80 రూపాయలు పడుతుంది అని చెప్పారనమాట. అంటే ఒకేసారే తీసేసుకున్నాం అనమాట. కొండ మీదకి వెళ్ళటానికి మళ్ళీ తిరిగి రావటానికి కూడా ఆర్టీసీ బస్ మీదే అని చెప్పి 80 రూపాయలు టికెట్ తీసేసుకున్నాము. అంటే మనిషికి వెళ్ళి రావటానికి 160 రూపాయలు పడుతుంది. అదే మీరు ప్రైవేట్ జీప్లో వెళ్తే వెళ్ళటానికి 100, రావటానికి 100 అవుతుందన్నమాట. లేదు అప్ అండ్ డౌన్ విడిగా తీసుకుంటే ఆర్టీసీ బస్సులోనే వెళ్ళటానికి 90, రావటానికి 90, మొత్తం 180. వెళ్ళటానికి రావటానికి ఒకేసారి తీసుకోవటం వల్ల మాకు వచ్చేటప్పుడు కొంత ఇబ్బంది కలిగింది. ఆ ఇబ్బంది ఏమిటి అనేది అప్పుడు లాస్ట్ వీడియోలో చెప్తానులేండి. బస్సు కదిలేసరికి ఎంత సమయం అయిందంటే 2 గంటలకి కదిలింది. కదిలిన తర్వాత మనం 2:30 గంటలకి గేట్ దగ్గరికి వెళ్ళాము. గేట్ ఓపెన్ అనేది 2:30, 2:40 ఆ సమయానికి ఓపెన్ చేస్తారు.
గేట్ ఓపెన్ చేసిన తర్వాత కొండ పైకి వెళ్ళటానికి ఘాట్ రోడ్ ద్వారా వెళ్తాం కదా. మనం పైకి వెళ్ళే ముందు మన బ్యాగ్స్ అన్నీ చెక్కింగ్ చేస్తారనమాట. మన బస్సులో ఎంతమంది ఉన్నా, బస్సులో వెళ్ళినా లేదంటే ఏ వాహనాలలో వెళ్ళినా సరే అక్కడ మనం ఏం తీసుకున్న ప్రతి బ్యాగ్ కూడా అక్కడ చెకింగ్ అనేది చేస్తారు. చెకింగ్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ ఆ బస్సే ఎక్కి కొండపైకి వెళ్తామన్నమాట. అలా మేము వెళ్ళటానికి సుమారుగా మనం కింద నుండి కొండ పైకి వెళ్ళటానికి 30 నుంచి 45 నిమిషాలు పడుతుంది. కొండపైకి వెళ్ళేసరికి పావు తక్కువ 4 అయింది. అయితే మేము ముందుగా రూమ్స్ తీసుకోలేదు. రూమ్స్ తీసుకోలేదు కదా, అక్కడికి వెళ్ళాక తీసుకుందామని ఊరుకున్నామన్నమాట. ఇప్పుడు రూమ్ తీసుకుందాము అనుకుంటే మనకి రూమ్స్ అనేవి సిఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు. అది కూడా ఉదయం 6 గంటల నుండి ఇస్తారు. ఇప్పుడేమో ఇంకా 4 కూడా అవ్వలేదు. మనకి సిఆర్ఓ ఆఫీస్లో 50 రూపాయలు, 100 రూపాయల రూమ్స్ అనేవి ఇస్తారనమాట. ఆధార్ కార్డ్ పట్టుకుని మనం లైన్లో ఉన్నట్లయితే మనకి అక్కడ సిఆర్ఓ ఆఫీస్లో రూమ్స్ అనేవి ఇస్తారనమాట. ఇప్పుడు మేము రూమ్ తీసుకోవాలి అంటే 6 గంటల వరకు అలా ఎదురు చూస్తూ ఉండాలి. తిరుమల కొండ మీద రూమ్స్ వివరాలు, అలానే మేము ఆ పావు తక్కువ 4 గంటలకి ఎలా ఎక్కడికి వెళ్ళాము అనేది తర్వాత వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః.